హౌలా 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 ఇరవై ఎనిమిది కిలోమీటర్కి రెండు వందల ఇరవై నాలుగు ఇచ్చిండు అయ్యా. ఆటలు పడతలేవని చెప్పి లేపుకొస్తే ఇగో తీసుకొచ్చి ఊరు బయట ఎన్నో నూకిండు. ఇక్కడ షూటింగ్ అవుతుంది ప్రభాస్ సార్ లోపట. ఇప్పుడే ఎవరో దింపినాడా. ఈడనేమో ఏడున్నర అవుతుంది, ఎండ కొడుతుంది, అయినా చలికి కాయలన్నీ గడ్డగడుతున్నాయి, గడగడగుళ్ళు ఆడుతున్నాయి. మళ్ళీ వీడికి ఏది పడుతుందో ఆర్డర్ చూద్దాం. తీసుకొచ్చి ఈడ నూకిండు. ఇరవై ఎనిమిది కిలోమీటర్లకి రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు ఓలాలో. పొద్దు నుంచి ఇదే అయింది మనది. ఐదు గంటలకు వస్తే ఇట్లుంది కథ. చూద్దాం మరి ఏందో. కానీ లొకేషన్ మాత్రం సూపర్ ఉంది, షూటింగ్ అవుతుంది. ప్రభాస్ కార్యక్రమం కూడా లోపల.
తుక్కుగూడ పోయినా కదా నాగోల్ నుంచి తుక్కుగూడకి రిటర్న్ ఆర్డర్ ఉంటుందో ఉండదు అనుకున్నా, కానీ నాగోల్ నుంచి తీసుకుపోయిన పార్సల్ అబ్బా మనిషి బుక్ చేసిన పార్సల్ ఇచ్చింది. ఎందుకు వచ్చిందా అని ఫీల్ అయినా కానీ కరెక్ట్గా తీద్దామని ఇట్లా డ్రాప్ లొకేషన్ పోగానే ఊబర్ పడ్డది ఆర్డర్. కాచిగూడకి నల్లకుంట వేసుకొచ్చేసాను టూ ట్వంటీ. చూడండి ఇప్పుడు పేమెంట్ చేసిండు, దింపేసినా. నెక్స్ట్ సైడ్ కోసం అయితే రెడీ అవుదాం. ఓలాలో పోయినా పొద్దున్న చూసిరు కదా, ఇంతకుముందు పెట్టిన ఐదు గంటలకు వచ్చిన. పొద్దున్న ఒకటైతే రీఛార్జ్ అయిపోయింది, టూ వన్ సెవెన్ ఇచ్చిన మనకి. ఏదో ఒకటి అసలు ఆడికెళ్ళి తుక్కుగూడకి అయితే ఉట్టిగానే వస్తా అనుకున్నా, గంట కొట్టుకుంటూ. ఊబర్లు ఇప్పటికి ఫైవ్ ట్వంటీ వన్ అయింది. ఉడిగల చూసినా కాచిగూడ దగ్గర వెయిట్ చేసి వెయిట్ చేసి ఒకటి చిన్నది కొట్టినా ఒకటి పెద్దది ఓలాల ఇరవై ఎనిమిది కిలోమీటర్ అనుకుంటారు కదా, అది ఇరవై ఎనిమిది కిలోమీటర్లు నూట డెబ్బై ఇచ్చిండు, తక్కువనే చాలా అది. ఓలా మరి దారుణంగా ఇస్తుండు కదా. ఇంతకుముందు కూడా ఇడికెళ్ళి ఒకటి ఊబర్లో వన్ థర్టీ నాగోలు పోయినా, అది ఏంగానే ఆడికెళ్ళి మళ్ళీ తుక్కు కూడా పడ్డది ఓలాల. ఎన్ని కిలోమీటర్లు చూడలే, ఎంత అది ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అనుకుంటా, ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్, ఇరవై ఐదు కిలోమీటర్లు. అది కూడా నూట ముప్పై ఏమో ఇచ్చిండు. కరెక్ట్ ఇది రిటర్న్ పడ్డది. ఓకే అయిపోయింది మొత్తం మీద. ఇంకా వెయిట్ చేద్దాం వేరే ఆర్డర్ కోసం. ఓపెన్ మా భుజిముండ ఓపెన్ అయింది, ఫోర్ థర్టీ టూ అయింది. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ చూడండి, నూట డెబ్బై ఎనిమిది రూపాయలు. ఇంత బాధపడుతుంది తెలుసా వాడికి. తుక్కుగూడ నుంచి ఆల్రెడీ ఇంతమంది రెండు సార్లు పోయి ఉట్టి వచ్చిన తుక్కుగూడకి వెళ్ళి. అంటే ఇప్పుడు వచ్చి ఇరవై మూడు కిలోమీటర్ అంతే అనుకోండి ఆల్మోస్ట్. ఏమన్నా దగ్గర దగ్గర వచ్చినా పడుతుంది, ఒక మూడు కిలోమీటర్ వస్తుందని ఇరవై కిలోమీటర్కి రావాలి. తుక్కుగూడ తెలుసు కదా. మళ్ళీ కాచిగూడ స్టేషన్ కాడికి తెచ్చినాం. మూడు రైడ్లు ఓలాలో. ఫస్ట్ దీంట్లో పొద్దున మనకు ఓపెన్ అయింది ఫిఫ్టీ టూ రూపీస్. ఏదో అంతంతకి కిలోమీటర్ సరిపోతుంది కదా అని చెప్పి పోయినా గతం. దాని తర్వాత బిస్కెట్ చేసిండు. ఇక్కడ స్టేషన్లో వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఎన్ని గంటలకి ఓపెన్ చేసి చూపిస్తాడండి.
ఇక ఫైవ్ ఫార్టీ ఫోర్కి ఫైవ్ ఓ క్లాక్ వస్తే వెయిట్ చేసి వెయిట్ పడతారని చెప్పి ఇది ఇది ఓపెన్ చేసిన, ఇది యాక్సెప్ట్ చేసి వదిలేసిన. దీని తర్వాత మళ్ళీ సెకండ్ ఆర్డర్ కూడా దీనిదే కదా. పొద్దున రెండు ఆర్డర్ దీన్నే కొట్టినాం. ఇంకా రెండో ఆర్డరు ఇంకా ఇది ఎన్ని గంటలకి? ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, ఆరు నలభై ఎనిమిది పడ్డది, ఆరు నలభై ఎనిమిది. ఇది తీసుకుపోయి ఆడ డ్రాప్ చేసి మొయినాబాద్ అవతల అజీజ్ నగర్ ఆడికి వెళ్ళి రిటర్న్ వస్తుంటే ఇక మనకి ఏడ కాళీ మందిర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఊబర్లో పడ్డది. చూసారా, ఫైవ్ ఫైవ్ సిక్స్ ఫార్టీ ఎయిట్కి తర్వాత మళ్ళీ త్రీ ట్వంటీ సిక్స్ ఊబర్లో కాళీ మందిర్కి వెళ్ళి తీసుకొచ్చినాం. కాళీ మందిర్ కాడికి వెళ్ళి Osmania university twenty three kilometres. ఇది కూడా చూపిస్తాను చూపిస్తాను. ఇంకా అది టూ వన్ టూ ఎన్ని గంటలకి? Eight twenty three A M. Six ఫార్టీకి నుంచి ఎయిట్ ట్వంటీ త్రీ. దాని తర్వాత ఇక డైరెక్ట్ ఇక త్రీ ఫార్టీ సెవెన్. ఇంతకుముందు ఇక ఇంటికి వెళ్ళిపోయి మనం ఒకటి ఇక జర పర్సనల్ పని ఉండే బ్యాంక్ది ఈ సేవది అది చూసుకొని వచ్చి ఇది వన్ ట్వంటీ నాగోలు పోయినాం కదా, నాగోలు నుంచి ఓలాలో ఆడికి తుక్కుగూడ పోయినా, తుక్కుగూడ నుంచి రిటర్న్. మొత్తానికైతే దీంట్లో ఇప్పటివరకు అయితే టైం వచ్చి సిక్స్ ఫార్టీ అవుతుంది. Six forty five twenty one దీంట్లో ఓలాలో ర్యాపిడో అయితే జీరో ఉంది, ర్యాపిడో ఏం లేదు. ఓలాలో ఫోర్ థర్టీ నైన్ ఫిఫ్టీ మొత్తం. చార్నాకా పడ్డది ఓలా ఎనిమిది కిలోమీటర్లు వంద రూపాయలు అంట. వెళ్ళిపోదాం. ఎనిమిది కిలోమీటర్లు వంద రూపాయలు అయితే ఓకే. ఎక్కడున్నాడు? స్టేషన్లో ఉన్నట్టున్నాడు. స్టేషన్లో ఇది బయటనా? ఏ స్టేషన్లో కాదు, బయట బర్కత్పుర చౌరస్తా. బ్యాక్. ఎనిమిది కిలోమీటర్లు వంద రూపాయలు అంట. ఇంతకుముందు పోయిందేమో చూసిరు కదా, ఇరవై ఎనిమిది కిలోమీటర్లకు నూట డెబ్బై ఇచ్చిండు. ఇదేమో ఎనిమిది కిలోమీటర్లకు వంద రూపాయలు అంట. ఓకే, పికప్ చేసుకున్నాక మాట్లాడదాం మిగతాది. హాస్పిటల్ దగ్గర ఉన్నా అని కస్టమర్ ఫోన్ చేసిండు. హాస్పిటల్ అయితే ఇదే. అడ్డ దిడ్డంగా రోడ్ల మీద నడిపిస్తుంటారు, ఏందో ఏమో. వుడ్ల్యాండ్ హాస్పిటల్ ఆపోజిట్ ఉన్నాడా? ఆపోజిట్ ఉన్నాడు. అయ్యో అయ్యో అయ్యో.
Sir Naka eight hundred meters pickup, seven kilometers drop, hundred one nought five అయితే చూపించింది. ఎంత చూద్దాం మరి. Okay, let's go. Uber బంద్ చేద్దాం. ఆటోలో పడి చోళ కిలో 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 అంటుంది. ఆడ పోయినా కాన్ చేద్దాం మళ్ళా. Area continue map పోదాం మనం. ట్రాఫిక్ మాత్రం బాగానే ఉన్నట్టుంది. ఎర్ర ఉంది ఆడ. ఆర్డర్ వస్తుంది అబ్బా, పోదామా పోదామా. అబ్బాయిలా thank you. Okay, తొంభై చూపించిందంట అయ్యా, తొంభై వంద రూపాయలు క్యాష్ ఇచ్చాడు కస్టమరు. మనకి ఎంత చూపించిందో ఇది ఓపెన్ అయ్యే లోపు అయితే ఊబర్ అయితే ఆన్ చేద్దాం. ఊబర్ ఇది కాదు, మ్యాప్ అది. ఇది Uber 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 బర్ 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 ఉబర్ వస్తా. ఎంత ఇచ్చావబ్బా ఓలప్ప? ఊరికి వచ్చి ఓలప్ప ఓలప్ప ఓలో అన్నట్టు అయిపోయింది కదా. Ola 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 come on update. ఏ సోదోటి తీసుకున్న వాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రిప్షన్ ఏడు పాయింట్ రెండు ఇచ్చిన ఏడు తీసుకున్నాడే ఉందా పోయిందా రేట్ ఇట్లా ఉంటుంది. మళ్ళా ఒకటి వేసిండు కదా, కథం సాగుతుంది ఇక. లాస్ట్ రైడ్ నాలుగు రైడ్లు కొట్టినాం. లాస్ట్ రైడ్ వచ్చి ఇది నూట ఐదు రూపాయలు, ఏడు పాయింట్ రెండు కిలోమీటర్లకి నూట ఐదు రూపాయలు. ఇట్లుంటే బాగా అనిపించేది. చలో let's go next. Time వచ్చి ఏడు బావు, ఇక్కడ ఫైవ్ ట్వంటీ, ఇక్కడ ఫైవ్ థర్టీ, థౌజండ్ ఫిఫ్టీ.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనకి మీకు అడిగే నేను క్వశ్చన్, ఇప్పుడు ఈ టైంలో ఇందులో మీకు స్క్రీన్ కనిపిస్తుంది కదా, చూపిస్తాం మళ్ళీ చూడండి. ఇగో టైం ఎంత అవుతుంది, ప్లస్ ఇక్కడికి ఎర్నింగ్స్ ఎంత అయింది చూడండి. మీకు ఓలా కూడా కనిపిస్తుంది, ఊబర్ కూడా కనిపిస్తుంది, ఈ రెండు కలిపితే ఎర్నింగ్స్ ఎంత. దీన్ని స్క్రీన్ షాట్ తీయండి, దీన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. తెలుసు కదా మన అబౌట్లో వాట్సాప్ ఉంటుందిగా. ప్లస్ మళ్ళీ మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఏదైనా ఏదైనా పర్లేదు కామెంట్, మీరు హాయ్ అన్నా మీ పేరన్నా ఏదైనా చేయండి. ఇది మాత్రం స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ నాకు పంపండి, నేను మీకు సెలెక్ట్ చేసి మూడు వందల రూపాయలు ఇచ్చేస్తాను. Okay, thank you. ఇదిగో చూడండి, ఏడు కిలోమీటర్ వంద రూపాయలు కొట్టి ఇప్పుడు ఎంత, పద్నాలుగు ప్లస్ రెండున్నర పదిహేను కిలోమీటర్లు అంట, నూట తొమ్మిది రూపాయలు. ఇంకా ఇది ఎనిమిది పాయింట్ తొమ్మిది వన్ పాయింట్ తొమ్మిది ఎంత, తొమ్మిది పది పదకొండు కిలోమీటర్లు, పదకొండు కిలోమీటర్ అరవై రూపాయలు. చూద్దాం ఇంకేమేమి వస్తాయో. పోచారం అంట, పోదాంపా. వేసిందా లేవలేదా? ఇది మన రైడ్, ఇది స్టిల్ వర్కింగ్ ఆన్ it అంట. మనకు వస్తుందా దొబ్బేస్తారా? అనదర్ డ్రైవర్ మ్యాచ్ అక్క పోచారం అంటే తెలుసు కదా, గట్కేసర్. ఓకే, వేరే రైడ్ కోసం వెయిట్ చేద్దాం. సరే గో. రైల్వే కాలనీ చెర్లపల్లి అని వచ్చింది, ఎటుపోయింది అది? My God, మన కోసం ఎంతసేపు ఉండదంటారా? అది కూడా కరెక్ట్ కదా. బాలనగర్ అంటే పోదాం పని. బాలనగర్కి మనకి రిటర్న్ ఆర్డర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎక్కడున్నారు? మనము రూట్లో ఉందా కస్టమర్ ఆ రూట్లో ఉన్నారా? ఓకే, మన వెనకకి వచ్చి మనమే ఆగేదే రోడ్డు మీద మనం అనుకుంటే మన వెనక వచ్చి ఆరం కొడుతుంటారు కారు. వన్ పాయింట్ వన్ పికప్ చూసిగా డ్రాప్ గుర్తులేదు, క్లోజ్ చేసాక చూద్దాం మళ్ళా. పోదాం పని. ఇప్పుడైతే బాలనగర్ నుంచి రిటర్న్ పడతా అని చెప్పి ఒక చిన్న ఆశ అంతే. ఆశ ఏం లేదు, కంపల్సరీ పడతాయి. ఓకే, వేరే కస్టమర్ కనబడతలే ఇక్కడ. వార్తలు అయింది దొంగ రాత్రిపూట. చూద్దాం. ఇంకా హోటల్ ఉంది, హోటల్ దగ్గర గిట్ల రమ్మంటారా ఇట్లా. కస్టమర్ లొకేషన్లో లేదంట అయ్యా. కస్టమర్కి ఫోన్ కలుస్తలేదంట. మనం వచ్చి లొకేషన్లో వెయిట్ చేసి ఐదు నిమిషాలు క్యాన్సిల్ చేయమని చెప్తుంది. కస్టమర్ ఫోన్ చేద్దాం. కస్టమర్ క్యాన్సిల్ చేసింది ఆర్డరు. పద్దెనిమిది కిలోమీటర్లు టూ ట్వంటీ రూపీస్ అబ్బా వచ్చినట్టు చెల్లిపోయింది. చే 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 గూడ నుంచి బాలనార్ కొట్ట కస్టమర్. ఎందుకో మరి క్యాన్సిల్ చేసిండు, ఫోన్ కలవలేదు ఏందో మరి. మిస్ కాల్ అయితే వచ్చింది కానీ మళ్ళీ చేసారు రిప్లై లేదు, క్యాన్సిల్ చేసేసారు. మధ్యలో ఒకటి ఎయిటీన్ కిలోమీటర్స్ టూ ట్వంటీ అని చెప్పి వచ్చి జటకన జటకన వెళ్ళిపోయింది అది. నేను మళ్ళీ సికింద్రాబాద్ దిక్కు అయితే పోతున్నా, చూద్దాం మరి. ఒక రైడ్ కొడితే టూ హండ్రెడ్ అవుతుందేమో చూస్తున్నా కానీ నూట యాభై రూపాయలది. ఎనిమిది అవుతుంది టైము, చూద్దాం. ఏదో వరపోతా సికింద్రాబాద్ పోయి అక్కడ నుంచి ఇంటి దగ్గరికి వెళ్దాం మెల్లగా. ర్యాపిడో ఆన్ చేద్దాం అబ్బా, ఓలా అయితే ఆఫ్ చేసిన ఇప్పుడు ర్యాపిడో ఆన్ చేసి కొట్టుకుందాం మనం. చిన్న చిన్నవి ఉంటాయి ఇక్కడ, మన ఏరియాలో ఉన్నాం కాబట్టి ఎనిమిది బాయ్స్ ఎందుకు అనవసరం దూరం పోవడం. ఒక గంట సేపు కొట్టుకొని పోదాం. ఏ పడితే చూసి ఏడెనిమిది కిలోమీటర్లు పడతాయి మన. సరే నలభై యాభై రూపాయలు ఇస్తా కానీ కొడదాం మరి. లాంగ్ అయితే ఇప్పుడు పోయినామంటే చలికి అన్నీ ఎక్కడెక్కడ ఫిక్స్ అయిపోతాయి మళ్ళా. ఫోన్లు చూసుకుంటా బండ్లు నడపకంటారా నాయన. చలో అయితే ఊబర్ అంకుల్, ర్యాపిడ్ అంకుల్. అబ్బా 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 అబ్బా, ఎంత ప్రేమ ఉంది ర్యాపిడో అంకుల్. ఆర్డరు ఎనిమిదిన్నర అవుతుంది, పోనీకో గంట రానికో గంట. అదు వాళ్ళకం చూస్తుంటే దుకాణం క్లోజ్ చేసేట్టు ఉంది. ఎంతైనా ఈరోజు five forty, five twenty, thousand sixty, thousand sixty అయినట్టుంది అబ్బాయి ఈరోజు అయితే. ఇక దుకాణం క్లోజ్ అయ్యేటట్టుంది, ఎందుకంటే టైం కూడా ఎయిట్ థర్టీ అవుతుంది. మనకి ఏడికి పోతాం ఇప్పుడు, ఏడికి పోలేం కూడా, పొద్దున్న చూసుకుందాం. ఓకే, ఈరోజు దుకాణం ఇది థౌజండ్ సిక్స్టీ ఎయిట్ థర్టీ చెప్పిన. పొద్దున్న ఎన్ని గంటలకు వచ్చినాము? ఐదు గంటలకి, తొమ్మిది గంటలకి వెళ్ళిపోయినాం. నాలుగు గంటలు, మళ్ళీ మూడు గంటల నుంచి ఇది ఒక ఐదు గంటలు, తొమ్మిది పది గంటలు అయింది. పది గంటలకి వెయ్యి అరవై అంటే సరిపోయింది, గంటకు వంద రూపాయలు లెక్క. సరే, మనం పొద్దునైతే ఆటోలు పడుతుందని చెప్పి ఓలాల సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్నాం ఇరవై రూపాయలు వారానికి. ఊబర్లో కూడా చూద్దాం, ఊబర్ అంటున్నాం, ర్యాపిడోలో కూడా చూద్దాం. ఊబర్ లేదు కానీ ర్యాపిడోలో తీసుకోమంటే అబ్బా ఏముందో చూసి ఏముంటుంది అది ఇన్సెంటివ్లోనా ఇప్పుడు వద్దు కానీ రేపు తీసుకుందాం. కానీ మనకి ఏది తక్కువ ఉంది, మొన్న ఏమో తొంభై తొమ్మిది ఉంది, ఇప్పుడు ఎంత చేసినట్టు. ఈ ఐదు రోజులు తీసుకోమంటే రేపు వన్ సెవెంటీ నైన్ రూపీస్ అంట, పోయింది. పొద్దున్న చూసుకుందాం మనం. ఓకే, ఇంతవరకు అయితే స్టేట్ జాగ్రత్త ఉందని జాగ్రత్త రెడీ చేసుకోండి. ఎవరు దుకాణం క్లోజ్ చేద్దాం, ఎట్లయినా క్లోజ్ ఇక ఇంకేం చేస్తామని. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా అంటే ఎన్ని గంటల వరకు? పొద్దున ఆరు గంటల వరకు కదా, మనం నాలుగు గంటల ఐదు గంటలకు వస్తాం కదా, గంట సేపు ఎక్స్ట్రా చేద్దాం పొద్దున అయితే. డబల్ నైన్ బేగంపేట డెబ్బై రెండు రూపాయలు వద్దులే కానీ పేషెంట్ టోల్ అట్లా ఉంటుంది కథ. అదే రేపు అని చెప్తుంది సంగతి. చేసాం ఇంతకుముందు. అచ్చా ఓకే, టైమింగ్ కోసం ఆగింది కదా ఇది. ఊబర్ గో ఆఫ్లైన్ ఓలా మామ దా ఓలా మామ మళ్ళీ ఆఫ్లో ఉందా? అదే ఇంతకుముందు ఆఫ్ చేసిన మర్చిపోయాను. ఓకే, టోటల్ ఇది ఈరోజు అయితే జీరో కమిషన్ ప్లాన్ ఆరో తారీఖు వరకు ఉంటుంది ఇది.